యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను
చాలు పెద్ద, నువ్వు భోజనం పెట్టకపోయినా నువ్వు పిలిచిన పిలుపు భోజనం తిన్నంత తృప్తిగా ఉంది అనమాట. అవును, అదే దేవుని గురించి అవి ఎవరికి వెళ్తాము తెలుసుకోండి పెద్ద ప్రభు గురించి.
నా కూతురు కూడా క్రిస్టియన్ ఇచ్చిన హిందూ ఉన్నా కానీ.
అవును,
నేను
ఎక్కడైనా కానీ వెళ్ళి తెలుసుకోండి ప్రభును. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు పెద్దయినా, ఇదంతా కూడా అశాశ్వతం. మనం ఈ లోకంలోకి ఏం తీసుకుని రాలేదు, తర్వాత ఏం కూడా తీసుకొని పోలేము. ఈ లోకంలో బ్రతికినంత కాలం అనమాట.
పాస్టర్.
ఈ లోకంలో మంచి ఉంది, చెడు ఉంది, కీడు ఉంది, మేలు ఉంది, ఆశీర్వాదం ఉంది, శాపం ఉంది. దేవుడు ఏమంటాడంటే నువ్వు మంచి చేసినావు అనుకో మేలు పొందుకుంటావు, ఆశీర్వాదం పొందుకుంటావు, పరలోకాన్ని ఇస్తాడు దేవుడు. లేదు నువ్వు చెడు చేసినావు అనుకో కీడు పొందుకుంటావు, శాపాన్ని పొందుకుంటావు, తర్వాత నిత్య నరకాన్ని పొందుకుంటావు అనమాట. అందుకే దేవుడు మనం మంచి చేయాలని, మేలుగా ఉండాలని ఈ మంచి మార్గం అనమాట. నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక విధాలు చెడు మార్గంలో జీవించేవాడిని. కానీ ఈరోజు ప్రభుని తెలుసుకున్న తర్వాత నా యొక్క చెడు అలవాట్లన్నీ మానుకొని ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాను అనమాట. అది నేను తెలుసుకున్న సత్యాన్ని, మార్గాన్ని అది తెలుసుకున్నాను.
సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా.